జపాన్ రాజధాని టోక్యోలో బుధవారం రాత్రి కురిసిన భారీ వర్షాలకు కొన్ని గంటల పాటు రవాణా వ్యవస్థ స్తంభించింది. గంట వ్యవధిలో పది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. రహదారులపై భారీగా వరద నీరు నిలిచిపోయి టోక్యో వీధులు నదులను తలపించాయి. కాసేపు రైళ్ల రాకపోకలను అధికారులు నిలిపివేశారు. హనేడా విమానాశ్రయంలో విమానాల రాకపోకలకు అంతరాయం కలిగింది. పిడుగులు పడటం కారణంగా గంటపాటు గ్రౌండ్ ఆపరేషన్స్ నిలిచిపోయాయి. ఫలితంగా పలు విమానాలను రద్దు చేయాల్సి వచ్చింది.
そっち振るね。多分そこが一番深いんだと思うんだ。
足首取ってきますよ。